మేమందరం కూడా మమ్మల్ని ఇంటర్వ్యూ చేయడం జరిగింది. మమ్మల్ని అందరినీ కూడా విధుల్లో తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు మేము ఎంతో సక్సెస్ఫుల్గా కోవిడ్ టైంలో కూడా మా ప్రాణాన్ని పణంగా పెట్టి రాష్ట్రానికి ముఖ్య ఆదాయమైనటువంటి వైన్ షాపుల్లో మా ప్రాణాన్ని పణంగా పెట్టి ఉద్యోగాలు చేయడం జరిగింది. అయితే ఇటీవల వచ్చిన కూటమి ప్రభుత్వం ఈ పద్ధతిని తీసి కొత్త విధానాన్ని తీసుకొస్తాం. ఏదైతే 2019 ముందుందో, తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే కొనసాగుతుందో అదే విధానాన్ని, అంటే ప్రైవేటీకరణ చేస్తామని చెప్తుంది. కాబట్టి మేము ఒక్కటే తెలియజేస్తున్నాం, మీడియా మిత్రుల ద్వారా కూడా మేము తెలియజేయాల్సింది ఏంటంటే, మా ఉద్యోగ భద్రత కల్పించి మీరు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి మేము సహకరిస్తాం. కానీ మా యొక్క నినాదం మెయిన్ ఎయిమ్ ఏదైతే ఉందో మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి. మీరు తీసినటువంటి ఉద్యోగాలన్నింటినీ, అనేక ఉద్యోగాలు ఉన్నాయి, ఆ ఉద్యోగాలన్నింటిలో కూడా మమ్మల్ని భర్తీ చేయాలి. మేమే కాదు, ఈ ఉద్యోగం చేస్తున్నటువంటి 15,000 మంది, రాష్ట్రంలో 15,000 మంది సుమారు సేల్స్మెన్, సూపర్వైజర్స్, అలాగే నైట్ వాచ్మెన్స్ ఒక 4,000 మంది, మొత్తం 19,000 మంది యొక్క కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితికి వచ్చాం. కాబట్టి దయచేసి మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ యొక్క నిర్ణయాన్ని మరలా పునరాలోచన చేసి మా యొక్క భవిష్యత్తుని, మా యొక్క ఉద్యోగ భద్రతని కల్పించి మేమందరం కూడా అనేక డిగ్రీలు, కొంతమంది BA, LLB, LLM, MBA, PG అందరూ కూడా చదువుకొని ఏదైతే ఇంటర్వ్యూ చేశారో ఆ ఇంటర్వ్యూకి ఎలిజిబుల్ అయ్యి మేము ఉద్యోగంలో రావడం జరిగింది. మాకు గత ప్రభుత్వం 2019లో ఇచ్చిన నోటిఫికేషన్లో ఏ ప్రభుత్వం అయినా ఉద్యోగ నోటిఫికేషన్ వేస్తే అందులో 10% ఆర్ 15% మాకు వెయిటేజ్ ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. ఇప్పటి వరకు ఆ వెయిటేజ్ కూడా కల్పించలేదు. ఒక సంవత్సరం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తే దానికి బోనస్ కూడా 1 మంత్ ఇస్తామని చెప్పారు. కాబట్టి మాకు ఏదైతే ఉందో అవన్నీ కూడా కల్పించి మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుచున్నాం.
We want justice! We want justice! We want justice! We want justice! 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 కల్పించాలి, కల్పించాలి.